Saibaba ఆశీర్వచనం. బాబా ఆత్మీయ వచనాలు. నేను ఎప్పుడూ నా భక్తుల కోసమే ఉన్నాను. నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడూ వదలను. మీ కష్టాలు నన్ను చేరుకుంటే నేను వాటిని తీర్చుతాను. నీ బాధ నాకే అప్పగించు, నేను దాన్ని మోయగలను. ఆత్మవిశ్వాసం, నమ్మకం, మంచి నడవడి ఇవే నిజమైన భక్తి. బహిరంగ ఆచారాలు కన్నా మనసులో భక్తి ముఖ్యమైనది. దేవుడు ఆలస్యం చేస్తాడు, కానీ విఫలం చేయడు. కాస్త ఓపిక పట్టండి, శుభం జరుగుతుంది. నీది ఎంత చిన్న సమస్యైనా నన్ను పిలువు, నేను ఉన్నాను. సాయం కోసం నన్ను పిలువు, నేను రాకపోవడం లేదు. ఎవరినీ తక్కువగా చూడకండి, అందరిలోనూ నేను ఉన్నాను. సమానత్వంతో చూడండి, అదే సాయిబాబా మార్గం. భక్తుని మనసే నా ఆలయం, నిన్ను నీవే శుద్ధం చేసుకో, దేవుడు అక్కడే ఉంటాడు. నేను నిన్ను మర్చిపోను. నా భక్తి మీద నీ విశ్వాసం ఎంత ఉన్నా నా ప్రేమ అంతకంటే ఎక్కువగా ఉంటుంది. ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా ఆశీర్వాదంతో లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Om Sai నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః.
ఓం సాయి నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః. నమో నమః సద్గురు సాయి నమో నమః.
ఓం సాయి నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః.